Hi guys, welcome back to my channel Anusha model. ఈ నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే please subscribe to my channel. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేసుకోండి. నేను ఏ వీడియో పెట్టినా మీకు ఈజీగా నోటిఫికేషన్ అనేది వచ్చేస్తుంది. నేనైతే నా ఛానల్లో మంచి మంచి వీడియోస్ అయితే పెట్టినాను. మీకైతే ఆ వీడియోస్ నచ్చుతాయి అనుకుంటున్నాను. వెళ్ళి చెక్అవుట్ చేసేయండి. లైక్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇప్పుడు నా రెసిపీ ఏంటి అంటే, ఈరోజు టాపిక్ అయితే నేనైతే వెజ్ పులావ్ ఎలా చేయాలో ఈజీగా కుక్కర్లో చూపించేస్తాను. ముందుగా అయితే కుక్కర్ పెట్టుకొని ఆయిల్ ఆయిల్ వేసుకొని, ఆయిల్ హీట్ అయ్యాక అందులోనే ఆనియన్స్, పచ్చిమిర్చి, టమాటా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. నెక్స్ట్ అయితే మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న క్యారెట్, బీన్స్, ఇంకా మిల్ మేకర్లు కూడా వేసుకొని దాంట్లో దాంట్లోనే తగినంత సాల్ట్ కూడా వేసుకోవాలి. వేసుకున్నాక మంచిగా కలుపుకోవాలి. కలుపుకున్న అన్నిటికీ సాల్ట్ అనేది పట్టనివ్వాలి. పట్టనిచ్చాక అది కాసేపు మంచిగా కలుపుకొని దానికైతే మూత పెట్టుకోవాలి. మూత పో మూత పెట్టుకున్నాక కాసేపు తర్వాత అయితే మూత తీసి చూస్తే అది మంచిగా మగ్గిపోయి ఉంటుంది. అలా మగ్గడం వల్ల టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. లేదంటే పచ్చి పచ్చిగా ఉంటుంది. కాబట్టి దాన్ని మంచిగా కలుపుకొని ఒకసారి దాంట్లోనే మనం ముందుగా మిక్సీ పట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇంకా మసాలా కూడా వేసి ఉంటాం కదా లైట్గా, అదైతే దాంట్లో వేసుకొని మంచిగా కలుపుకోవాలి. అది మొత్తం వాటికి పట్టేటట్టు. నెక్స్ట్ అయితే మనము తగినంత కారం, ఇంకా గరం మసాలా, ఇంకా బిర్యానీ మసాలా కూడా ఉంటుంది కాబట్టి వాటిని కూడా వేసుకొని మంచిగా అయితే కలుపుకోవాలి. మంచిగా కలుపుకున్నాక ముందుగా కడిగి పెట్టుకున్న రైస్ని కూడా అందులో వేసి మంచిగా కలుపునివ్వాలి. కలిపాక దాంట్లోనే తగినంత తగినంత వాటర్ కూడా వేసుకొని మంచిగా అయితే ఒకసారి కలుపుకోవాలి. తర్వాత టేస్ట్ కూడా చూసుకోవాలి. కారం ఉప్పు సరిపోకపోతే కొద్దిగా అయితే వేసుకోవాలి. వేసుకొని మంచిగా అయితే కలపాలి. మంచిగా కలుపుకొని నెక్స్ట్ అయితే మన దగ్గర ఉన్న కొత్తిమీర కూడా వేసుకోవాలి. ఏవైనా పుదీనా కొత్తిమీర ఉంటే వేసుకోవాలి. నా దగ్గర కొత్తిమీర ఉంది కాబట్టి నేను వేసుకున్నాను. అది మళ్ళీ మంచిగా కలుపుకొని అయితే ఈసారి అయితే మూత పెట్టుకోవాలి. మూత పెట్టుకొని త్రీ విజిల్స్ వచ్చాక తీసి చూస్తే బిర్యానీ అయితే సూపర్గా ఉంటుంది. నాకైతే చాలా బాగా ఇష్టము, నచ్చుతుంది కూడా. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. Please subscribe to my channel. Thank you for watching.